Hi guys, R C B versus K K R match అంటేనే ఒక రేంజ్లో ఉండుద్ది, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఒక సైడ్ గంభీర్, ఒక సైడ్ విరాట్ కోహ్లీ, కింగ్ కోహ్లీ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య మామూలుగా రాదు పొగ, ఓకేనా? సో అయితే ఈ మ్యాచ్, ఈరోజు మ్యాచ్ ఉంది కదా, దానికంటే ముందే జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ మీకోసం చూపిస్తాను, చూడండి స్క్రీన్ మీద. అయితే మటుకి ఎలాగుందంటే ఆ వీడియో చూస్తుంటే మామూలుగా లేదు. ఎందుకంటే వీళ్ళు ఉంటారు కదా కెమెరామ్యాన్, వీళ్ళు భలే చూపిస్తూ ఉంటారు అనమాట కొన్ని కొన్ని మటుకి. సో అట్లాగే గంభీర్ అలా నుంచొని ఇలా తలదిప్పుతాడు. జస్ట్ అలా తలదిప్పినప్పుడు బ్యాక్గ్రౌండ్లో కింగ్ కోహ్లీ ఉంటాడు గాయస్. సో ఇలా చూస్తూ ఉంటాడు అనమాట, స్టేర్ చేస్తా. సో రియల్లీ మామూలుగా ఉండబోతుంది, మామూలుగా ఉండదు ఈ ఇద్దరి మధ్య ఈ మ్యాచ్ అనమాట. సో మీరే చెప్పాలి ఎవరు గెలుస్తారో, ఆర్సీబీ గెలిసిద్దా లేదంటే కేకేఆర్ గెలిసిద్దా? వీడియో మటుకు భలేగా ఉంది గాయస్, ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. Thank you guys for watching our channel. Please do subscribe to get more videos.